Hello friends, welcome to my channel. ఈరోజు గులాబ్ జామ్ ఎలా ప్రిపరేషన్ చేయాలో చూద్దాం రండి. ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకోండి. అది బాగా ఉండలు లేకుండా మిక్స్ చేయండి. ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోండి, అదే సరిపోతుంది మినిమం. ఇట్లా బాగా వాటర్ వేసుకొని ఎంత కావాలో అంతవరకు వేసుకొని మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఉండా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కలుపుకొని అది ఒకరోజు పక్కన పెట్టుకోండి. ఇంతలో స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టి నేనైతే two glass sugar, two glass water అయితే వేసుకున్నాను. చూపిస్తాను చూడండి, ఈ గ్లాస్ అయితే వేసాను. Two glass sugar, two glass water వేసుకున్నాను. ఈ చక్కెర బాగా కరిగేంత వరకు మిక్స్ చేయండి. చక్కెర కరిగి బాగా పాకం పట్ పాకంగా అయిపోవాలి. అంటే ఇప్పుడే కదా వేసాము. తర్వాత చక్కెర కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. అది ఉడికేలోపు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఉండలు చేసుకోండి రౌండ్గా, చిన్న చిన్న ఉండలు. అది ఎలా అంటే పగుళ్ళు పగుళ్ళు అనేవి రాకుండా చేసుకోవాలి. అన్నీ ఉండలు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యే వరకు హీట్ అవ్వాలి. ఈ పాకం అనేది కూడా రెడీ అయిపోయింది మనకి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయ్యింది. మనం చేసుకున్నాం కదా ఉండలు, ఆయిల్లో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి ఇవి తీసి పాకం చేసుకున్నాం కదా, ఆ పాకంలో వేసేసుకోండి. ఇట్లాగే మనం చేసుకున్న ఉండలన్నీ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని లాస్ట్లో ఏలకల పొడి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. చాలా బాగుంది గులాబ్ జామ్ అనేది, సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి. చూడండి, గులాబ్ జామ్ కూడా రెడీ అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Okay friends, bye bye.